మచిలీపట్నంలో ఎంపీ బాలశౌరి, మంత్రి కొల్లు రవీంద్ర అధికారులతో సమీక్ష నిర్వహించారు. విజయవాడ గోశాల రూట్ వెడల్పు, బందరు పోర్టు కనెక్టివిటీ కోసం 6 లైన్ల రహదారి పనులపై చర్చించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో సుమారుగా 35,000 కోట్ల రూపాయలతో నేషనల్ హైవే విస్తీర్ణ పనులకు రంగం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో మార్చిలోపు మచిలీపట్నం హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ రోడ్డుకు టెండర్లు పిలుస్తామని మంత్రి తెలిపారు. సీఎం chandrababu ఆదేశాల మేరకు జిల్లాను మోడల్ కారిడార్గా తీర్చిదిద్దుతామని నేతలు స్పష్టం చేశారు.
మచిలీపట్నం హైవేకి సంబంధించి విజయవాడలో పాస్ అవుతున్నటువంటి రోడ్లో ఉన్నటువంటి సమస్యల మీద కేశినేని చిన్ని గారు, అలాగే గద్దె రామ్మోహన్ గారు, బోడే ప్రసాద్ గారు, అట్లాగే పామర్ ఎమ్మెల్యే గారు ఈ ఏదైతే NH 65 ఈ విజయవాడ మచిలీపట్నంలో ఉన్నటువంటి దానికి 6 లైన్ ఇప్పుడు కింద మారబోతా ఉంది. 6 లైన్ కి సంబంధించి అండర్ పాస్లు కానీ, అట్లాగే కొంత డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ కూడా పెడన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. అట్లాగే గుడివాడ కాన్స్టిట్యూన్సీ సంబంధించి రాము గారు డీటెయిల్ గా ఆయన అంతా కూడా వారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అందరిది కూడా ఒకటే మాట, టీం అందరిది కూడా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి NH కానీ రోడ్స్ కానీ స్టేట్ హైవేస్ కూడా మరి R&B నుంచి కొంత ఫండ్స్ తీసుకొచ్చాం. అట్లాగే మొన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు కూడా ఆయన సాస్కి కింద దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయల పైనే మన
చేపించడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను, మా శాసనసభ్యులందరం కూడా కలిసి, మంత్రి గారు కూడా కలిసి దీన్ని కూడా మేము ప్రపోజల్స్ పెట్టి డెఫినెట్గా దాన్ని కూడా మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. అదే రకంగా ఇప్పుడు దాదాపు మచిలీపట్నం పార్లమెంట్లో అన్ని నేషనల్ హైవే కనెక్టెడ్ జరిగింది, దాదాపుగా జరుగుతున్నాయి. ఒకటి పామర్రు నుంచి చల్లపల్లి వరకు రోడ్డు మాత్రం అది స్టేట్ హైవేలో ఉంది. దాన్ని కూడా ఇటువైపు నేషనల్ హైవే ఉంది, అటువైపు నేషనల్ హైవే ఉంది. ఇప్పుడు పామర్రు ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర నేషనల్ హైవే, అదే రకంగా చల్లపల్లి దగ్గర కూడా నేషనల్ హైవే. రెండు నేషనల్ హైవే కలిపేటప్పుడు PM గతిశక్తి అనేటువంటి స్కీమ్ ద్వారా మనం ట్రై చేయొచ్చు. సో దాన్ని కూడా ఏదర్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డా లేదా ఉన్నటువంటి రోడ్డునే నేషనల్ హైవే లాగా మార్చటమా చూసి దాన్ని పామర్ ఎమ్మెల్యే గారు కూడా ఇందాక దాని గురించి కూడా అందరికి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దాన్ని కూడా తప్పకుండా పరిగణలోకి తీసుకుని దాన్ని ఒక కనెక్టివిటీని కానీ కంప్లీట్ చేసినట్లయితే మచిలీపట్నం పార్లమెంట్కి సంబంధించి దాదాపుగా అన్ని కనెక్టివిటీ వస్తాయి. అదే రకంగా వీళ్ళు ఎక్కడైతే ఇప్పుడు 4 లైన్ నుంచి 6 లైన్స్ చేస్తున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ పెరంబలూరు కాన్స్టిట్యున్సీలో ఉంది చాలా విదేశీ,